డాక్టర్ ఎంవి రెడ్డి కంటి ఆసుపత్రిని narasaraopet శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు సోమవారం ప్రారంభించారు. స్థానిక సత్తెనపల్లి రోడ్లో ఆసుపత్రిని ప్రారంభించేందుకు పట్టణంలోని ప్రముఖ వైద్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ మాట్లాడారు. palanadu జిల్లా కేంద్రమైన నరసరావుపేటలో అన్ని విభాగాలకు చెందిన ఆధునిక వైద్యశాలలు ఏర్పాటు చేయడం మంచిదని అన్నారు. వైద్యులు రోగులకు ఉత్తమ సేవలు అందించాలని కోరారు.
ఇవాళ narasaraopet పట్టణంలో మరి కంటి hospital doctor MV eye hospital, refined eye care hospital అనమాట. మరి మేడం గారు ఇద్దరు కూడా, డాక్టర్ ఇద్దరు కూడా ఎంతో కష్టపడి ఇవాళ ప్రజలకు సేవ చేసి వాళ్ళు మంచి హాస్పిటల్ కట్టుకున్నారు. పేద ప్రజల కోసం వీరు దగ్గరుండి మరి దాదాపు 4-5 ఏళ్ళుగా పనిచేస్తూ ఉన్నారు. మరి చాలా త్వరితగతిన అభివృద్ధి చెందారు. మరి ప్రతి గ్రామం వెళ్ళి వీళ్ళు ఎన్నో క్యాంపులు పెట్టడం జరిగింది. ఇవాళ దానివల్ల వీళ్ళు చేసిన సర్వీస్ వల్ల ఇవాళ ప్రాక్టీస్ కూడా చాలా చక్కగా ఉంది. మరి భార్యాభర్తలు ఇద్దరు కూడా పేద ప్రజల కోసం, I care కోసం చాలా కష్టపడుతూ ప్రజల్లోకి వెళ్ళారు. ఇవాళ ప్రధాన సమస్య చదువుకునే బిడ్డల్లో కానీ వృద్ధుల్లో కానీ అందరికీ కూడా ఇవాళ కంటి సమస్యలు ఎక్కువ ఉన్నాయి.